Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మన దేశంలో పిల్లల్ని ఏ రకంగా పెంచుతున్నామో, వాళ్ళ చదువులు ఏ రకంగా సాగుతున్నాయో, విద్యా వ్యవస్థ తీరుతెన్నులు ఏ రకంగా ఉన్నాయో మన అందరికీ తెలుసు. నేను గత 2 నెలలుగా స్వీడన్లో ఉన్నాను. స్వీడన్లో విద్యా వ్యవస్థని, పిల్లల పెంపకాన్ని గమనించిన తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది. స్వీడన్, ఫిన్లాండ్, నార్వే, డెన్మార్క్ లాంటి దేశాల పేర్లు వినని వారు సాధారణంగా ఉండరు. వీటిని నార్డిక్ కంట్రీస్ అంటారు. నార్డిక్ అంటే భూగోళానికి ఉత్తరాన ఉన్న దేశాలని. అలాగే వీటిని స్కాండినేవియన్ దేశాలని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ అభివృద్ధి చెంది యూరోపియన్ యూనియన్లో ఉన్న దేశాలు. ఇంకో రకంగా చెప్పాలంటే ఇవన్నీ సెక్యులర్ కంట్రీస్. సెక్యులరిజం అంటే మన దేశంలో ఉన్న సెక్యులరిజం కాదు. ఇక్కడ ఏ కాలంలోని కూడా, ఏ అప్లికేషన్లోని కూడా ఇక్కడ మతాన్ని అడగరు. ఇక్కడ ప్రజలు మత ప్రమేయం లేకుండా జీవించే వాళ్ళే అధికంగా ఉన్నారు. ఇక పిల్లల పెంపకం విషయానికి వస్తే మన దేశంలో ప్రధానంగా లోపిస్తున్నది చిన్న వయసులోనే, అంటే 2-3 ఏళ్ల వయసు వచ్చేటప్పటికే కాన్వెంట్లకు పరిగెడుతున్నారు పిల్లల్ని చేర్చడానికి. ఆ కాన్వెంట్లలో కూడా ఏం జరుగుతుందో, పిల్లల్ని యంత్రాలుగా ఎలా మారుస్తున్నారో మన అందరికీ తెలుసు. స్వీడన్లో 5 ఏళ్ల వయసు వచ్చేంత వరకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పుస్తకాల సంచి ఏమీ పట్టుకెళ్లాల్సిన అవసరం లేదు. 5 ఏళ్లు నిండితే తప్ప 1వ క్లాస్లో ఇక్కడ అడ్మిషన్ ఉండదు. 1 సంవత్సరం నిండిన పిల్లల్లాగా అయితే 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని డే కేర్కి పంపే వెసులుబాటు ఇక్కడ ఉంది. అంటే తల్లిదండ్రులు ఉద్యోగస్తులైతే ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకోవడం కష్టం కాబట్టి ఆ పిల్లల్ని డే కేర్కి పంపుతూ ఉంటారు. ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగస్తులైతే అక్కడ పిల్లల్ని డే కేర్లో చూసేటువంటి గంటలు పెరుగుతాయి. ఒక్కళ్ళే ఉద్యోగస్తులైతే ఒక పూట మాత్రమే డే కేర్లో అలౌ చేస్తారు. ఇక్కడ ప్రధానంగా కనిపించే తేడా ఏమిటంటే మన పిల్లలకి ఆడుకునే వయసులో వాళ్ళని ఆడుకోనివ్వడం లేదు. స్వీడన్లో పిల్లలు ఇంటి దగ్గర ఉన్న డే కేర్కి వెళ్ళినా వాళ్ళు ఆటపాటలతోటే గడుపుతారు.
ఇక్కడ ఏ సందులోకి వెళ్ళినా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ కనిపిస్తాయి. ప్లే గ్రౌండ్స్ అంటే మనకులాగా ఊరికొకటో పట్టణానికి రెండో మూడో ఉండవు. ఇక్కడ ప్రతి చిన్న వీధిలోనూ కూడా ప్లే గ్రౌండ్స్ కనిపిస్తాయి మనకి. ఎటు వెళ్ళినా పిల్లలు ఆడుకుంటూనే కనిపిస్తారు. ఒకసారి ఎన్ని రకాల ప్లే గ్రౌండ్స్ నేను ఇక్కడ చూశానో మీరు దీనికి అటాచ్ చేసిన ఫోటోలు, వీడియోల్లో చూడండి. చూశారు కదా మిత్రులారా, ఇక్కడ డే కేర్కి వెళ్ళిన పిల్లలకు కూడా లోకజ్ఞానాన్ని అందిస్తారు. భవిష్యత్తులో పెరిగి పెద్ద అయిన తర్వాత ఏ రకంగా జీవించాలో వాళ్ళకి నేర్పిస్తారు. ఇక్కడ డే కేర్లో మన అంగన్వాడీల్లో లాగా వాళ్ళకి ఏదో పాలు గుడ్డు ఇచ్చి పడుకోబెట్టి ఇంటికి పంపించడం చేయరు. ఇక్కడ ప్రతి నలుగురు ఐదుగురు పిల్లలకి కూడా ఒక టీచర్ ఉంటారు. ఆ పిల్లల సంరక్షణ బాధ్యత, ఆ పిల్లలకి అవసరమైతే బట్టలు ఉతకడం లాంటివన్నీ కూడా టీచర్లే చేస్తారు. ఇక్కడ వారంలో కనీసం 3 రోజులు లేదా 4 రోజులు పిల్లల్ని అవుట్డోర్కి తీసుకురావడం జరుగుతుంది. మైదాన ప్రాంతాల్లో ఆటలాడించడం, ప్లే గ్రౌండ్స్లో ఆటలాడించడం, లేదా దగ్గరలో ఉన్న అడవుల్లోకి పిల్లల్ని తీసుకెళ్ళి పర్యావరణం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం, ఇక్కడున్న జంతు జాతులు ఏమిటి, పక్షి జాతులు ఏమిటి, వాటిని ఎలా సంరక్షించుకోవాలి అనే విషయాలను బోధించడం అన్నీ జరుగుతాయి. ఇక్కడ పిల్లలకి ఎలిమెంటరీ సెక్షన్లో ఉండగానే, అంటే ప్రాథమిక విద్య అభ్యసిస్తున్న రోజుల్లోనే పర్యావరణం మీద ప్రత్యేకించి పుస్తకాలు కూడా ఉన్నాయి. ఫ్లూప్స్ నేచర్ బుక్ అని చెప్పి మా మనవరాలకు ఒక పుస్తకం ఇచ్చారు స్కూల్లో. ఫ్లూప్స్ అనేది ఒక కల్పిత పాత్ర. ఆ పాత్ర స్వీడన్లో ఉన్న జంతుజాలం, పక్షిజాలం వగైరా వివరాలని పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది ఆ పుస్తకం. అలాగే అడవుల్లోకి తీసుకెళ్ళి పిల్లలకి రకరకాల చెట్లు, మొక్కలు చూపించటం, జింకలు, కుందేళ్ళు, ఉడతలు, పక్షులు వీటిని పరిచయం చేయడం, ఇవన్నీ కూడా నిత్యం జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి వీటికి సంబంధించిన వీడియోలను కూడా గమనించండి. చూశారు కదా, మనం మన దేశంలో పిల్లల్లో జీవన నైపుణ్యాలను పెంచేటువంటి విద్యను అందించడం లేదు. పెరిగి పెద్ద అయిన తర్వాత విలువల్ని పాటించే వాళ్ళుగా వాళ్ళని తీర్చిదిద్దడం లేదు.
ఇక్కడ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి అన్ని విషయాల్ని ఏ రకంగా నేర్పిస్తారంటే, రోడ్డు మీదకి తీసుకొచ్చి ట్రాఫిక్ రూల్స్ ఎలా పాటించాలో చెబుతారు. షాపులకు తీసుకెళ్ళి అక్కడ సరుకులు ఏ రకంగా కొనుగోలు చేయాలో, కొనుగోలు చేసిన సరుకులకి ఏ రకంగా డబ్బు చెల్లించాలో తెలియజేస్తారు. చిన్నప్పటి నుంచి కూడా బ్యాడ్ టచ్ అంటే ఏమిటి, గుడ్ టచ్ అంటే ఏమిటి అని పిల్లలకు నేర్పిస్తారు. ఎక్కడైనా పిల్లలు మారిపోతే ఎవరికి సమాచారం ఇవ్వాలన్న విషయం గురించి కూడా వాళ్ళకి ముందుగానే తెలియజేస్తారు. ఎప్పుడన్నా అత్యవసర పరిస్థితుల్లో సైరన్ మోగితే ఏ రకంగా బయటకు పారిపోయి ప్రాణరక్షణ చేసుకోవాలో వాళ్ళకి చెబుతారు. ఇవన్నీ మన దేశంలో ఊహించలేం. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న చదువును బట్టి, మన గురువులు చెప్పిన లేదా నేర్పిన విలువలను బట్టి మనం పెద్ద అయ్యాక ప్రవర్తిస్తాం. చట్ట నిబంధనలను పాటించకపోవడం, వాటికి లొసుగులు వెతకడం మన దేశంలో ప్రత్యేక లక్షణం. ఇక్కడ అలా చేయరు. అందరూ కూడా చట్టాన్ని పాటించడానికి, చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విలువల్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మనం మన దొడ్లో చెత్త ఉంటే ఎత్తి పక్క దొడ్డి ఖాళీగా ఉంటే అందులో పారబోస్తాం. ఇక్కడ ప్రత్యేకించి పర్యావరణం గురించి వీళ్ళలో ఉండేటువంటి స్పృహ కూడా తెలుసుకోవాలి. స్వీడన్లో పర్యావరణం అనేది ఎన్నికల నినాదంలో కూడా ఒక ప్రత్యేక అంశం. పర్యావరణ పాలసీని ఇక్కడ ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి ఏ చెత్తని ఎందులో వేయాలి, వంటింట్లో చెత్తని ఏ బాక్స్లో వేయాలి, పేపర్లు వగైరా చెత్తని ఎందులో వేయాలి, మెటల్ అయితే ఎందులో వేయాలి, గ్లాస్ అయితే ఎందులో వేయాలి, ప్లాస్టిక్ అయితే ఎందులో వేయాలి, లేదా ఇంటి నిర్మాణంలో ఉపయోగించే చెక్కలు వగైరా అయితే ఎక్కడ వాటిని డంప్ చేయాలి. ఈ విషయాలన్నింటినీ కూడా చిన్నప్పటి నుంచి చెబుతూ ఉంటారు. మేము వాకింగ్కి వెళ్తుంటే ఒక చోట దృశ్యం కనిపించింది. 3 సంవత్సరాల పిల్లల చేతుల్లో ప్లాస్టిక్ బ్యాగ్ల ముక్కలు, పేపర్ ముక్కలు ఇచ్చి అక్కడ రకరకాల డస్ట్బిన్లు ఉంటే ఏది ఏ డస్ట్బిన్లో వేయాలో చెప్పి వాళ్ళని పంపించి వేయిస్తున్నారు. ఇలా జరగడం వల్ల వీళ్ళు పెద్ద అయ్యాక కూడా చెత్తని ఎక్కడ పడితే అక్కడ పారేయరు.
మనం ఈవేళ ఏ నదుల్లోకి వెళ్ళి చూసినా, కాలువలను గమనించినా, సముద్ర తీర ప్రాంతాలను గమనించినా ఎన్ని రకాల చెత్తలు అక్కడ ఉంటున్నాయో మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రతిదానికి కూడా విడివిడిగా డస్ట్బిన్లు ఉంటాయి. విడివిడిగానే కాదు, అసలు ఎక్కడైనా మనుషులు తిరిగే అవకాశం ఉన్న ప్రాంతం ఉంటే ప్రతి చోట కూడా వాళ్ళు సేద తీరడానికి బెంచీలు, ఆ బెంచీల పక్కనే ఒక డస్ట్బిన్ని కూడా ఇక్కడ మనం గమనిస్తూ ఉంటాం. బహుశా మన దేశంలో ఇటువంటివి ఊహించడానికి కూడా అవకాశం ఉండదు. ఆ డస్ట్బిన్లు ఏ తీరున ఉంటాయో ఒకసారి గమనించండి. చూశారు కదా మిత్రులారా, ఇక్కడ అంటే స్వీడన్లో మంచినీటి చెరువులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మంచినీటి చెరువులు మన చెరువుల్లాగా కలుషితమై లేవు. ప్రజల్లో పర్యావరణ స్పృహ ఉండబట్టి ఇక్కడ మంచినీళ్ళ చెరువుల్లో నీళ్ళని మన దేశంలో 60-70 సంవత్సరాల క్రితం ఎక్కడ పడితే అక్కడ తాగినట్టుగా తాగే వీలు ఉంటుంది. మన దేశంలో మేము ప్రకృతిని పూజిస్తామని చెబుతూ పర్యావరణాన్ని, నదుల్ని ఏ రకంగా కలుషితం చేస్తున్నామో, నాశనం చేస్తున్నామో మన అందరికీ తెలుసు. వీళ్ళు మనకలాగా ప్రకృతి ప్రేమికులు అని చెప్పి గొప్పలు చెప్పుకోరు. ఆచరణలో పర్యావరణాన్ని కాపాడుతూ ఉంటారు. అది ఈ దేశ సంస్కృతిలో ఒక భాగంగా కొనసాగుతోంది.
మరి ఇటువంటి విషయాల గురించి తెలుసుకున్నప్పుడు అసలు పిల్లల పెంపకం ఏ రకంగా చేయాలి, వాళ్ళకు ఉండేటువంటి హక్కులు ఏమిటి అనేది కూడా తల్లిదండ్రులు తెలుసుకోవడం అవసరం. ఇక్కడ స్కూళ్ళలో పిల్లలకి పదే పదే వాళ్ళకు ఉండేటువంటి హక్కుల గురించి టీచర్లు చెబుతూ ఉంటారు. పెద్దల పట్ల ఏ రకంగా ప్రవర్తించాలో చెబుతూ ఉంటారు. మన దేశంలో ఎవరినైనా పిలవాల్సి వస్తే ఆంటీలు అంకుళ్ళు తప్ప వేరే పదప్రయోగం మనకు తెలియదు. ఇక్కడ ఆంటీలు అంకుళ్ళు ఉండరు. ఎవరినైనా సరే పేరు పెట్టి పిలిచేటువంటి అలవాటు ఇక్కడ ప్రజల్లో ఉంది. గొప్ప ఉద్యోగస్తులైనా తన సాటి ఉద్యోగులతో పాటు కలిసి కూర్చుని మాట్లాడడం, పనిచేయడం ఇక్కడ జరుగుతుంది. అహంభావం, గుర్తింపు ధోరణి ఇక్కడ ప్రజల్లో కనిపించదు. చట్టాల పట్ల సానుకూల దృక్పథం, వాటిని ఆచరించాలి, వాటిని మీరకూడదు అనేటువంటి భావన ఇక్కడ ప్రజల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దానికి ప్రధాన కారణం ఇక్కడ ప్రభుత్వాలు కూడా లౌకిక భావనతోటి, భౌతికవాద దృక్పథంతో ప్రవర్తించడమే కారణమని చెప్పి నేను భావిస్తున్నాను. వీటన్నిటినీ ఈ వీడియోకి జత చేసిన ఫుటేజీలన్నింటిని కూడా పరిశీలించండి. మనం మన పిల్లల్ని యంత్రాలుగా తయారు చేస్తున్నామా, భావి భారత పౌరులుగా తయారు చేస్తున్నామా అన్న విషయం మనకు అర్థమవుతుంది. సెలవు. చూశారు కదా మిత్రులారా, ఇక్కడ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పర్యావరణ స్పృహను కూడా కల్పిస్తూ ఉంటారు. పక్షులకి నీళ్ళు అందేలా చూడడం, క్రిమికీటకాదులు ఉంటే మంచు కురిసే రోజుల్లో కూడా అవి మరణించకుండా తమ సంతతిని వృద్ధి చేసుకునేలాగా చిన్న చిన్న గూళ్ళు ఏర్పాటు చేయడం, పక్షులకు కూడా అడవుల్లో చెట్లకి గూళ్ళు అమర్చడం ద్వారా వాటి రక్షణకు చర్యలు తీసుకోవడం, తమ చుట్టూ ఏ ఏ జంతువులు ఉన్నాయో వాటిని పిల్లల చేత ఐడెంటిఫై చేయించడం, వాటి మల విసర్జనను బట్టి కూడా అది ఏ జంతువుదో పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇక్కడ నేర్పిస్తూ ఉంటారు. ఇది నాకు చాలా చిత్రంగా అనిపించింది. అలా చూసినటువంటి ఒక బోర్డుని అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆయా జంతువుల మలాన్ని కూడా ఇక్కడ ఒక వీడియోలో చూడండి మీరు.
స్వీడన్లో ప్రతి పనికిరాని వస్తువుని కూడా రీసైకిల్ చేయడం ఒక ప్రత్యేకత. దేనికి దాన్ని విడగొట్టి రీసైకిల్ చేసేటువంటి సెంటర్లు ఇక్కడ అనేకం ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైనా సరుకు కొంటే, ప్లాస్టిక్ కానీ లేదా మెటల్ కానీ సరుకు కొంటే దాన్ని రీసైకిల్ చేయడానికి వీలుగా అది రీసైక్లింగ్కి ఇస్తే మళ్ళీ దానికి తిరిగి డబ్బులు చెల్లించేలాగా ఒక క్రోన్ కానీ 2 క్రోన్లు కానీ డబ్బులు చెల్లించేలాగా దాని మీదే ముద్రించి ఆ కాస్ట్ను కూడా ముందే కొనుక్కునేటప్పుడు వసూలు చేస్తారు. వాటిని మనం రీసైకిల్ దాంట్లో వేసినప్పుడు దాని మీద ఒక్కొక్క క్రోన్ ఉంటే ఒక్కొక్క క్రోను, 2 క్రోన్లు ఉంటే 2 క్రోన్లు మనకు మళ్ళీ తిరిగి వస్తాయి. అలాగే ప్లాస్టిక్ విషయానికి వస్తే మన ప్లాస్టిక్ సీసాలు లేదా ప్యాకింగ్కి ప్లాస్టిక్ మూతలు ఉంటే అవి మూతలు విడిగా పడిపోయి పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని చెప్పి మూత బయటికి తీయడానికి వీలు లేకుండా మూతలు వాటినే అతుక్కుని ఉండేలాగా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. అటువంటి వీడియోలను కూడా మీరు గమనించండి.